హరోం హర శంభో శంకర అని పరమశివుణ్ణి భక్తితో ఈ కార్తీకమంతా పూజించాం కదండి. భక్త సులభుడైన ఆ హరుణ్ణి ఎలా అన్నదే ప్రశ్న. భక్తవ శంకరుడైన శంకరుడు అఖిలాండకోటి బ్రహ్మాండాలలో లయకారుడిగానే ప్రసిద్ధి చెందారు. మరి ఈ జగతికి ప్రాణం పోసిన ఆది దంపతులంటే శివపార్వతులే కదండి. ఆది దంపతుల్లో ఒకరు వాక్కు అయితే ఇంకొకరు అర్థం. ఈ వాక్కులు మంత్రపూతమైనవి, మహేశ్వర సూత్రాలకు కూడా ప్రాణం పోసినవి. నమస్తే ఫ్రెండ్స్, కార్తీక పూజలు అయిపోయి స్వామికి చక్కగా దీపారాధన చేసుకున్నాము. చివరి ఆఖరిగా పూలు పాడ్యం చేసుకొని నైవేద్యాలు సమర్పించుకున్నాం. అలాగే స్వామికి అన్నాభిషేకం చేసేటప్పుడు అన్నము ఇలాగా ఓర్చి వండానండి. అదే మీకు వీడియో చూపిస్తున్నాను. అంతేకాదండి, మనం ఓర్చి గంజి సపరేట్ చేసి గంజి కూడా వచ్చేది తాగొచ్చు. ఇలా వచ్చుకుంటూ అన్నాన్ని తింటే మంచిది. వచ్చిన అన్నాన్ని మనం కుక్కర్లో పెట్టిన అన్నానికంటే ఇలా మంచిదని చెప్తుంటారండి. స్వామికి కూడా అందుకోసమే అలాగే నేను వండి పెట్టి అన్నాభిషేకం చేశాను. ఆ వీడియో కూడా ఇలా కంటిన్యూ అవుతుంది, చూసేయండి. చూస్తూ స్వామి గురించి ఇంకా మంచిగా మనం మాట్లాడుకుందాం. చక్కగా వచ్చింది కదండి, విడివిడిగా వచ్చింది రైస్, మంచిగా వచ్చింది. స్వామికి అన్నాభిషేకం చేసామండి. ఎలా చేసాము ఏంటి అన్నది ఈ వీడియోలో ఉంటుంది. అన్నపూర్ణాదేవి ఎంతో అన్నపూర్ణాదేవి స్వామికి కూడా పెట్టాలండి అన్నాన్ని. అన్నపూర్ణాదేవి ఇస్తే కానీ తినలేదు కదండి మన ఈశ్వరయ్య. అందుకని స్వామి అన్నపూర్ణమ్మతో అభిషేకాన్ని చేసామండి. అలా చక్కగా కొద్దిగా నెయ్యిని కూడా వేసుకున్నాము. ఇంకా సాల్ట్ ఇవేమీ యాడ్ చేయలేదండి. ఇలా వేసుకొని అన్నాభిషేకాన్ని చేసాము. చాలా మంచిదండి. అన్నిటికంటే గొప్పది ఏంటండి ఆహారం. ఆహారాన్ని అన్నంతో ఆకలి తీర్చుకుంటాం. స్వామికి గోండి అలాగా అభిషేకం చేశాము. అదే అన్నాన్ని మళ్ళీ మాకు నైవేద్యంగా ప్రసాదించారు అందరికీ స్వామి. ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. అయితే మన శివయ్య గురించి మాట్లాడుకుందాము. శివుడు పేదవారిలో పేదవాడండి, ధనవంతుల్లో ధనవంతుడు. శివుడంటే ఆది భిక్షువు, శివుడంటే ఈశ్వరుడు, ఈశ్వరుడంటే ఐశ్వర్యం గలవాడు. భక్తులు ఏదడిగినా పర్యవసానాలు ఆలోచించకుండా దయతో ఇచ్చే భోళాశంకరుడండి మన శివయ్య. శివుడి ఆర్థిక తత్వము విచిత్రమైందే. ముక్కోపంతో మూడు కన్నులు తెరిచి మన్మధుడిని బూడిద చేశాడు కదండి. శాంతించిన తరువాత కరుణించి శరీరము లేకపోయినా మనసులో శాశ్వతంగా ఉండేటట్టు వరమిచ్చారు మన శివయ్య. ఆయన ఆగ్రహ అనుగ్రహాలు కూడా రెండు వర్ణాతీతమేనండి. అంత గొప్పవారండి మన శివయ్య. అలాగే ఇంటి దగ్గర పాప దీపారాధన చేసుకుందండి. ఉసిరికాయతో దీపారాధన, ఉసిరికాయ పైన దీపారాధన చాలా మంచిది కదా. ఎప్పుడు మనం నిత్యము అలాగా మనకి ఎప్పుడు వీలుంటే అప్పుడు పెట్టుకోవచ్చండి. ముఖ్యంగా మన కార్తీకంలో ఇలాగ మనం దీపారాధన చేసుకుంటాము. వరుసగా మూడు ఉసిరికాయల పైన సంవత్సరం పొడుగు దీపారాధన ఉంటుంది కదా, అలా ఒత్తులు వేసి వెలిగించుకున్నాము. ఇప్పుడు ఇదేంటంటే మా దేవాలయంలో ఇలాగ దీపారాధన చేసామండి. అందరం కలిసి చాలా చక్కగా అలంకరించి దీపారాధన చేసుకున్నాము మా ముత్యాలమ్మ దేవాలయంలో.
రెండు కన్నులు సరిపోలేదండి. అంత చక్కగా అలంకరించుకొని దీపారాధన చేసుకున్నామండి. అలాగే మన ఇంటి దగ్గర ఇలాగా స్వాములకి నేను చెప్పాను కదండి, చిన్న షార్ట్ వీడియోలు కూడా అప్లోడ్ చేశాను. శివయ్యని చిన్న లింగమేనండి తీసుకొచ్చి నిత్యము నెలంతా మంచిగా అభిషేకం చేసుకొని చక్కగా దీపం పెట్టి నేను పూజ చేసుకున్నానండి. చాలా ఆనందం అనిపించింది, మంచిగానే అనిపించిందండి. ఏ పొరపాట్లు ఏ అపాయాలు ఏమీ లేవండి. అదంతా మన అపోహని నేను ఒక షార్ట్ వీడియోలో కూడా స్వామి చెప్పగా మీకు పెట్టాను. మీరు కూడా ఇలాగే చక్కగా దీపారాధన చేసుకునే ఉంటారు. ఇక ఈ నెల మార్గశిర మాసం వచ్చింది కదండి. మార్గశిర మాసంలో మంచిగా లక్షవారాలు మంగళవారాలు స్పెషల్గా చేసుకుంటారు, దీపాలు వెలిగించుకుంటారు. అలాగే మా దేవాలయంలో ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, ఇంకా అమ్మకి హారతులు ఇచ్చుకుంటూ దీపాలు వెలిగించుకున్నామండి. అంత శివయ్య అనుగ్రహం అండి. అలాగే మా శివాలయం ఇంకా మాకు ఉంది అక్కడ. ఇలాగా అన్న సంతర్పణ అయితేను వెళ్ళాము. స్వామికి అందరికీ పెట్టమని మనకు తగినంత తోచినంత మేము సమర్పించుకున్నామండి. అలాగే మేము కూడా ప్రసాదాన్ని స్వీకరించాము. ఫ్రెండ్స్ అందరూ వెళ్తుంటాము, ఇలా వెళ్ళాము. మా ఫ్రెండ్ అందరూ మా ఫ్రెండ్స్ అండి. అలాగే మా దేవాలయంలో కూడా ఆ ప్రసాదాన్ని ఇంకొక రోజు మేము స్వీకరించాము. అంతా అమ్మ అనుగ్రహమేనండి. చాలా అదృష్టం అనిపించింది. ఆ రోజు ఏంటంటే అనుకోలేదండి, అప్పటికప్పుడే నాకు పిలుపు వచ్చింది, వెళ్ళామండి, ప్రసాదాన్ని స్వీకరించాము. అలాగే కార్తీక నెల అంతా పూజ చేసుకున్నాం కదండి. చక్కగా స్వాములకి స్వయంపాకాన్ని ఇచ్చి, స్వాములకి దక్షిణ తాంబూలాలు ఇచ్చి ఎంతో తృప్తిగా మేము పూజల్ని నిర్వహించామండి. ఇంకా మన బోలాశంకరుడి గురించి కొద్దిగా మాట్లాడుకుందామా ఫ్రెండ్స్. అయితే రాక్షసుడి తపస్సును మెచ్చి భయంకరమైన వరమిచ్చిన శంకరుడు ఆ అసురుడు తోక జాడించాడండి. వాడి నెత్తిన వాడి చెయ్యినే పెట్టి భస్మం చేశారు స్వామి. అయితే ఇలా చేసినందుకు రాక్షసులు విష్ణువుని శత్రువుగా భావించి కక్ష పెట్టుకున్నారు. కానీ శివుడిని మాత్రం భక్తిగా కొలుచుకున్నారండి. అంతటి గొప్పవారు మన శివయ్య. శివుడి ప్రకృతిలో లీనమైన దేవుడండి, లింగరూపుడు. ప్రకృతి శాశ్వతం, జీవి అశాశ్వతం. శివుడు స్థావర జంగమ దేవుడు. ప్రకృతిలో కనిపించే అన్నిటినీ సరి సమానంగా అనుగ్రహించే శివయ్య మహిమాన్వితుడు. అయితే అలానే ఇంకా శివయ్య గురించి చెప్పాలంటే మనుషులు రాక్షసులకే కాదండి, సాలిపురుగు, పాము, ఏనుగు లాంటి మూగజీవులకు సైతం మోక్షం ప్రసాదించారండి స్వామి. అలాంటి స్వామి అండి మన శివయ్య. దైవత్వానికి పరాకాష్ట. శివుడు తనకు ఇల్లు లేకపోయినా ప్రపంచాన్ని ఇల్లుగా భావించాడు. తనకి తల్లిదండ్రులు లేకపోయినా ప్రపంచానికి తల్లిదండ్రులుగా మారిన ఆది దంపతులు మహిమలను గణన చేయతరమా? హరుడు జగదేక మనోహరుడు, నటరాజు, పశుపతి, సంగీతంలో సాటిలేనివాడు. అందుకే కో వేత శంకరం వినా అనిపించుకున్నాడు. పరమశివుడు నాగభూషణుడు, భక్తులకు అమృతం పంచే జగదీశ్వరుడు. తాను గరళ కంఠుడయ్యాడు. భార్యకు శరీరంలో అర్ధ భాగాన్నిచ్చి అర్ధనారీశ్వరుడిగా అనిపించుకున్నాడు.
పంచభూతాలను, ప్రపంచభూతాలను కూడా తనలో ఇముడ్చుకున్నాడు పరమేశ్వరుడు. ఇంకా నుదుటిలో నిప్పును, నెత్తి మీద నీళ్లను ధరించాడు. శివుడు ఆడేవాడు మాత్రమే కాదు, ఆడించేవాడు కూడా. శివుడు ఆజ్ఞ లేకుండా చీమైనా కుట్టదు అంటారు కదా. సకల జంతువులు సంతానమే కాదు, పిశాచగణాలు కూడా ఆయన చెప్పినట్టే ఆడుతాయండి. బుడిదనిచ్చేవాడినేమి అడిగేది అని మనకి అనుకుంటాం కదా, చెప్పుకుంటాం కదా. అది బుడిదలా అనిపిస్తుంది కానీ విభూతి అండి. విభూతి అంటే సంపద. ఈ లెక్కన శివుడు లయకారుడు మాత్రమే కాదు, స్థితికారుడు, సృష్టికర్త కూడా. అంటే త్రిమూర్త్యాత్మిక స్వరూపుడు స్వామి. చూసారా మన శివయ్య గురించి ఎంత మంచిగా ఉందో. ఎంత తెలుసుకుంటే అంత బాగుంటుందండి. అయితే ఇలాగ మనకి ఈ నెలంతా పూజలు అయిపోయి ఇక్కడ నేను పాడ్యం రోజు ఇలా పూజ చేసుకున్నానండి. విఘ్నేశ్వరుని చేసుకున్నాను మొదటగా. ఆ తర్వాత మన తులసి దగ్గర మట్టిని తీసి దామోదరునిగా చేసుకున్నానండి. మనకు తెలిసినట్టుగా మనం కొందరు స్వాములు చెప్తుంటారు కదా, తెలిసిన వారు పండితులు, వాళ్ళు చెప్పినట్టుగా మనము కొన్ని కొన్ని చేసుకోవాలండి. ఎంతో భక్తిగా, ఎంతో మంచి మనసుతో అలాగ దీపారాధన చేసుకుంటే తప్పక జ్ఞానాన్ని ప్రసాదిస్తారండి స్వామి. ఇంకా మీకు ఎలా చెప్తానో అర్థం అవ్వట్లేదు కానీ మంచిగా జ్ఞానం అయితే మాత్రం మనకు వస్తుందండి. అయితే కొందరు ఇలా చేస్తున్నప్పుడు హేళన చేస్తుంటారు. హేళన అనేది చాలా పాపం అండి. మనిషికి మనిషి హేళన చేయకూడదు. అలాగే మనం దేవుళ్ళైనా సరే, మనం చేసే పూజలనైనా హేళన చేయకూడదు. దానివలన చాలా నష్టం వాళ్ళకే ఉంటుందండి. మనము నారాయణ, శ్రీరామ, గోవింద అనుకుంటూ మనం మనస్ఫూర్తిగా అనుకోవాలండి. అలా అనుకుంటే మనకి ఎవరు హేళన చేసినా, మన ఎవరేమన్నా మనకి ఏం అనిపించదండి. అలాగే నచ్చిన వారిని, తమ అభిప్రాయాలతో ఏకీభవించిన వారిని ఆ కారణంగా దూషిస్తే ఎగతాళి చేస్తూ ఆనందిస్తారు కొందరు. అది నిజమైన సంతోషం కాదండి, వికృతానందం అనమాట అది. దాన్ని అలాగా అనుకొని మనం మనస్ఫూర్తిగా వాళ్ళని క్షమించేయాలి. ఏమంటారు ఫ్రెండ్స్? ఇక్కడ చూసారా, మా అత్తగారు దీపారాధన చేసుకుంటున్నారండి. ఆవిడకి కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకు అత్తగారు ఒకసారైనా వెలిగించండి దీపాలు అన్నాను. ఒత్తులు ఇవన్నీ ఆమె చేశారు. ఇంతకుముందు వీడియోలో నేను అప్లోడ్ చేశానండి. చాలా భక్తి అండి. అలాగే మాకు అలాగే వచ్చింది ఆ భక్తి, మా పిల్లలకు కూడా అలాగే వచ్చిందండి. చక్కగా దీపారాధన చేసుకుంటాము. ఉన్నంతలో మనం అలా దీపారాధన చేసుకోవడం, మంచిగా మనస్ఫూర్తిగా దేవుణ్ణి స్మరించుకోవడంలో ఏమంతా తప్పు కాదు కదండి. మా కాలభైరవ కూడా చూసేస్తున్నాడండి మా దీపారాధనలు, మా పూజలు కూడాను. వాళ్ళ అక్క కాలేజీకి వెళ్ళే ముందు చేసేసిందండి దీపారాధన చక్కగాను. చేసిందే కాకుండా ఇంకా హారతులన్నీ ఇచ్చేస్తుందండి. అలా చూడండి వేరుని. ఎవరిని హేళన చేయకూడదనే మాటకి ఒక చిన్న కథ అండి. మనుషుల్లో మనం హేళన చేస్తాము అంటే దేవుళ్ళకే హేళన చేశాడండి ఈయన. ఈయన ఎవరంటే చిత్రకేతు అనే అతను శూరసేన అనే దేశానికి రాజండి. ఈయన నారదుని ఉపదేశం ప్రకారము ఆహారం మాని సమాధిలో ఉంటూ నారాయణ రూపమైన విద్యను ఆరాధించారు. దానికి ఫలితంగా అతనికి దివ్య విమానం లభించిందండి. దాంట్లో ముల్లోకాలు తిరగసాగేవాడు. అయితే కృష్ణుని ఎప్పుడు జపిస్తూ గోవింద నామాలనే ఉచ్చరించేవాడండి ఎల్లప్పుడూ. ఒకరోజు కైలాసానికి వెళ్ళాడండి. బ్రహ్మ ఇతర సమక్షంలో ఆ వెండి కొండ మీద సన్నిహితంగా కూర్చున్న శివపార్వతులను చూస్తూ పక్కపక్క నవ్వాడండి. అంతటితో ఆగక పార్వతీదేవి వింటూ ఉండగా లోకానికి గురువైన శివుడు ధర్మసభలో భార్యను పామరుడిలా సిగ్గు లేకుండా లాలిస్తున్నాడని అన్నాడంటండి. అయ్యో రామరామ! అంటే తాను ఇంద్రియాలకు జయించిన వాణ్ణి అన్న అహంకారంతో పరమేశ్వరుణ్ణి ఆక్షేపించాడండి. చిత్రకేతువు మాటలకు శంకరుడు ఏమీ అనకపోయినా భవానీ మౌనంగా ఉండలేకపోయిందండి. సకల శుభాలకు మూలమైన సాధువులను సేవింపదగిన శ్రీహరి పాదపద్మాలను ఆశ్రయించడానికి ఇతడు ఏమాత్రం అర్హుడు కాడు. పాపాలను సంహరించేవాడు, దయ కురిపిస్తూ లోకాలకు ధన్యాత్ములుగా చేసే ఈశ్వరుణ్ణి నిందించిన పాపాత్ముడు ఈయన దండింపతగినవాడు అని చెప్పి చిత్రకేతుణ్ణి రాక్షస జాతిలో పుట్టమని శపించిందంట. చిత్రకేతువు తన తప్పు గ్రహించి వెంటనే విమానం దిగి దేవికి సాష్టాంగంగా పడి తాను చేసిన పనికి సిగ్గుపడుతున్నానని ప్రకటించి శాంతంగా శాపాన్ని శిరసా వహించాడండి. అంటే అహంకారంతో మహాత్ములను అవమానించే వారి శిక్షార్హులని ఆ భాగవత కథ చెబుతుంది. అంటే చూసారా, ఎవరిని అలాగా కించపరచకూడదు. అది ఎంత గొప్పవాడైనా సరే ఎదుటివారిని అలా కించపరచడం వల్ల ఆయనకి ఏం జరిగిందో చూసాం కదా. అందుకే అహంకారంతో మహాత్ములను అవమానించేవారు శిక్షార్హులండి అని భాగవతము చెప్తుందండి. అంటే కొన్ని సందర్భాల్లో క్షణికావేశంతో ఎదుటివారిని కించపరుస్తాం, హేళన చేస్తాం. ఆవేశం తగ్గి ఆలోచన మొదలయ్యేసరికి జరగకూడని నష్టం జరిగిపోతుంది, పరువు ప్రతిష్ట పోతుంది. అందుకని మనం ఎవరిని అవమానించడం కానీ, ఆత్మీయులను అనుమానించడం కానీ మంచిది కాదండి. పెద్దలను అవమానించేవారు అపవిత్రులని, గర్వానికి లోభానికి వసులై గౌరవింపదగిన వారు కాదని చెప్తుందండి మహాభారతం. వారు తప్పనిసరిగా నరకానికి వెళ్తారని అంటున్నారు. అందుకని స్త్రీలను అత్యంత సౌభాగ్యశాలులండి. ఇంటికి శోభ కలిగించేవారని, స్త్రీలందరూ జగన్మాత అంశలే కాబట్టి వారిని. అంతేకాదండి, స్త్రీలపై నిందలు వేసి హేళన చేసేవారు తప్పక శిక్షార్హులే. శ్రీహరిని స్తుతించే నాలుకే సార్థకమైన నాలుకని బోధించింది భాగవతం అంటూ ఇలా మనకి ఒకరిని హేళన చేస్తే ఏం జరుగుతుందో అనేది ఉదాహరణగా చెప్పాను. అందుకే ప్రేమతో అందరినీ పలకరించాలి. శత్రువులైనా సంఘంలో గౌరవాన్ని పొందుతారు, మనశ్శాంతితో మనుగడను సాగించగలుగుతారండి. అదండి స్త్రీలు అంటే. ఇక్కడ కూడా స్త్రీలు చూసారా, ఎంతో భక్తిగా స్వామికి పిండి దీపాలతో చేసి వాటిని నేతి దీపాలు పెట్టి అలంకరించుకుని స్వామికి అర్పించుకుంటున్నామండి. మా అంత ఫ్రెండ్స్ అందరం చూసారా ఎంతో భక్తిగా చివరి పాడ్యం రోజండి ఇది, ఇలాగా ఇది జరిగింది. చక్కగా మేము దీపారాధన చేసుకున్నాము. అమ్మ అనుగ్రహం అండి మాకంతా. మేము ఎప్పుడు ఇలాగే ఉండాలి, ఫ్రెండ్స్ అందరూ అలాగే ఉండాలని అమ్మని కోరుకుంటూ స్వామిని దీవించమంటూ మీరు కూడా ఇలాగే ఉండండి ఫ్రెండ్స్ అందరూ. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మంచిగా మంచి మంచి విషయాలు నేను తెలుసుకొని మీకు తెలియజేస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.
దీనిని బట్టి ఎవరిని హేళన చేయొద్దు, అవమానించొద్దండి. ఇది చాలా పాపమని ఇలా తెలియజేస్తున్నాను. ఇలాగే గుడిలో దీపారాధన చేసిన తర్వాత చక్కగా స్వామికి, అమ్మవార్లకి నైవేద్యాన్ని సమర్పించి ఇలా పూజ చేసుకున్నానండి. నెక్స్ట్ వీడియోలో ఎలా గెలవగలం, మానవాళికి మార్గదర్శనం ఏంటి, అలాగే అనుష్ఠానం అంటే ఏమిటి అనే విషయం పైన మనం మాట్లాడుకుందాము. ఓకే ఫ్రెండ్స్, మనందరం ఇలాగే మంచిగా అమ్మ అనుగ్రహాన్ని పొందాలి. Okay friends, thank you.